ఇంతకు ముందే ఒక వీడియో చూసిన, అది రాహుల్ గాంధీ నేషనల్ మీడియాకి ఇచ్చింది ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూ వీడియో ఇప్పుడే చూసిన, అందులో కొన్ని పాయింట్స్ మీకు చెప్పాలనిపించింది, కొన్ని వాటి మీద డిస్కస్ చేద్దాం. ఫస్ట్ పాయింట్, ఏబీవీపీలో పనిచేసే నాయకత్వం నేర్చుకున్నాడట. సెకండ్ పాయింట్ సార్ చేసింది చంద్రబాబు నాయుడు విజన్ ని అందిపుచ్చుకున్నా, వెనకబడిన ప్రాంతాల్లో విద్యా వైద్యమే నాకు మొదటి ప్రాధాన్యత. ఇక ఫోర్త్ పాయింట్, రాహుల్ గాంధీ నుంచి ఎంతో నేర్చుకున్న విజన్ ఉన్న నాయకుడు. చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడు, చంద్రబాబు నాయుడు నుంచి విజన్ ని నేర్చుకున్నాడు. రాహుల్ గాంధీ ఇప్పుడు విజన్ ఉన్న నాయకుడు. ఈ ఇద్దరిట్లలో ఎవరి విజన్ నీకు నచ్చింది అంటే సార్ చెప్పలేడు కావచ్చు పాపం. ఇకపోతే ఇక సార్ చెప్పిన థర్డ్ పాయింట్ మీద మనం డిస్కస్ చేద్దాం. వెనకబడిన ప్రాంతాల్లో విద్యా వైద్యమే నాకు మొదటి ప్రాధాన్యత అన్నాడు కదా. సరే, విద్యకి ఎంత కేటాయించిండు సార్, వైద్యానికి ఎంత కేటాయించిండు ఒక్కసారి చూద్దాం. విద్యకి సార్ కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించింది సెవెన్ పర్సెంట్ మాత్రమే బడ్జెట్ లో, వైద్యానికి ఫోర్ పర్సెంట్ మాత్రమే. మరి అంత ప్రాధాన్యత అయినప్పుడు విద్యా వైద్యానికి ఎందుకు అంత తక్కువగా బడ్జెట్ కేటాయించారు? పోయిన బీఆర్ఎస్ కేసీఆర్ గవర్నమెంట్ కూడా ఇంచుమించు ఇవే లెక్కలు, ఇదే సెవెన్ ఇదే ఫోర్ పర్సెంట్ ని బడ్జెట్ లో కేటాయించింది. ఈ ఉచితాలు బంద్ చేసి ఈ విద్యా వైద్యమే ప్రాధాన్యం అన్నారు కదా, అవెందుకు ఎక్కువ పెట్టలేరు? నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చడెందుకు? గా గురుకులాలల్లా పరిస్థితి ఒకసారి పోయి చూడండి. విద్యకే ఇంపార్టెంట్ కదా మీకు. గురుకులాలల్ల పరిస్థితి, పురుగుల అన్నం, గొడ్డు కారం, ధర్నాలు, మన ర్యాలీలు, పిల్లలు వాటర్ రాక, నీళ్ల గోస, ఫుడ్ పాయిజనింగ్లు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? విద్య మీద మీరు బస్తు కాన్సన్ట్రేషన్ ఉన్నది కదా, విద్యనే ప్రాధాన్యం కదా మీకు. వాటి మీద ఎందుకు సమీక్షలు చేస్తలేరు? విద్య ప్రాధాన్యమైనప్పుడు చెయ్యాలి కదా సమీక్షలు, మాట్లాడాలి కదా. మరి అట్లాంటప్పుడు ప్రాధాన్యత అని చెప్పుకోకుర్రి. సరే, బీఆర్ఎస్ గవర్నమెంట్ కొన్ని గురుకులాలని ఆ వాళ్ళ హయాంలో కొన్ని గురుకులాలను తెచ్చింది, కొంత చేసింది. మీరు వచ్చినాక మీరు కూడా వాళ్ళు చేసారు కదా మేమేమైనా చేయొద్దా అన్నట్టు అనుకున్నారు కావచ్చు, మా పేరు కూడా ఉండాలి అనుకుంటారు కావచ్చు. సార్ కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అట భూమి పూజ కూడా చేసిండు, భూమి పూజ చేసిండు. అవి ఎప్పుడు కడతారు, ఎప్పుడు వేస్తారు, పిల్లలు ఎప్పుడు ఉంటారు? ఫస్ట్ ఉన్నటికే చక్కగా లేదు ఆ గురుకులాల పరిస్థితి. అన్నం లేక, పురుగుల అన్నం తినుకుంటా, నీళ్లు రాక, ఆ ఫుడ్ పాయిజనింగ్లు అయితే ఉన్న సమస్యల్నే మీరు తీరుస్తలేరు. ఇట్లాంటి సమస్యల్ని ఇప్పుడు మీ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళని తెచ్చి అవెప్పుడు భూమి ఇప్పుడు భూమి పూజ చేస్తే అవెప్పుడు తీసుకొస్తారు, అవెప్పుడు చేస్తారు అంటే ఇట్లా పబ్బం గడుపుకోవాలి. ఎట్లయినా అయిపోతుంది. ఇంకో ఈ రెండేళ్ళు మూడేళ్ళు అయితే ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఇది తీసేస్తుంది, వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు ఇంకోటి చేస్తారు. ఇక ఇంతే, ఇక ఈ పరంపర ఇట్లనే కొనసాగుతది అంతే కదా. ఎవరికి లాభం అవుతుంది? ఇకపోతే వైద్యం అన్నాడు కదా, ఇక వైద్యం ముచ్చట చెప్తా. వైద్యం ఎంత? ఫోర్ పర్సెంట్ మాత్రమే. ఇది ఒక మెడికల్ మాఫియా దందా నడుస్తుంది, మీకు తెలియదా? వెనకాల ఎందుకు మీరు పట్టించుకుంటలేరు? ఎన్ని హాస్పిటల్స్ కి లీగల్ గా ఉంది తెలుసా? తెలుసు మీకు, కానీ మీరు సపోర్ట్ చెయ్యరు. మొన్న మన హైదరాబాద్ లోనే కల్తీ కళ్ళని జరిగి, ఇదంతా కల్తీ కళ్ళు జరిగి ఒక దాదాపు ఒక అరవై డెబ్బై దగ్గర దగ్గర వంద వంద కావచ్చు, వంద మంది చనిపోయిండ్రు. దాని వెనకాల ఒక కాంగ్రెస్ బడా లీడర్, కాంగ్రెస్ కి సంబంధించిన లీడరే, పెద్ద లీడరే ఉన్నాడట. మరి ఆయన మీద మీరు చర్యలు తీసుకున్నారా? ఆయన మీద ఎట్లాంటి ఆ ఆంక్షలు చేసిండ్రు? పార్టీల నుంచి సస్పెండ్ చేసిండ్రా? ఎందుకు చేయలేరు? వైద్యం ఇంపార్టెంట్ కదా మీకు. మొన్న సిగాచి ఘటన జరిగింది కదా, జరిగిన రోజు పోనాడు, తెల్లారేమో వేయండి సార్, సరే పోయిండు. పోయినాక ఆ బాధితులకి ఆ నష్టపరిహారం ఎంతో కొంత ఇయ్యాలి, కోటి రూపాయలు ఎంతనో ఇయ్యాలి అని ప్రతిపక్షాలు ఏమో అడుగుతున్నాయి. వాళ్లకు బెడ్ యాభై వేలు ఇచ్చిండట, చల్లబడ్డట సారు. ఎంతమంది చనిపోయారో ఇంకా లెక్కనే లేడు అందులోకించి. వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కే అవుతుందట, వాళ్ళు బాగా చెప్పుకుంటారు. అసలు వాళ్ళ బొక్కలు బొక్కలు అదేంటి బూడిద కూడా దొరకలేవట. మాది మాకు ఈరి ఎంతమంది చనిపోయారో డిక్లరేషన్ ఈరి, మా వాళ్ళు ఇళ్ళనే చనిపోయారని డిక్లరేషన్ ఈరి అని కొంతమంది బాధితులు చెప్తారు. ఇవి లేవు. విద్య, వైద్యం ఏమన్నంటే మీడియా ముందుకు రాగానే నేషనల్ మీడియాకి ఎందుకు సార్ ఇచ్చుడు మీరు ఇంటర్వ్యూలు? లోకల్ గ్రౌండ్ లెవెల్ వాళ్ళకి సమస్యలు అర్థమైతాయా? వాళ్ళు అడుగుతారా? ఏదో నాలుగు క్వశ్చన్లు రాసుకొచ్చుకొని సప్పుడేక అడిగిపోతారు. రండి గ్రౌండ్ లెవెల్లకు రండి, ఈ గురుకులాల పరిస్థితి చూడండి, విద్య పరిస్థితి చూడండి, వైద్యం పరిస్థితి చూడండి, మీకు అర్థమైతది. మంచినీళ్ళది బంద్ చేస్తాడంట హైదరాబాద్ లో, మంచినీటిది ఫ్రీ చేస్తుంది, దానివల్ల ఆదాయం ఏం లేదని సార్ బంద్ చేస్తాడట.
ఇంట్లో ఇట్లా చేస్తుంటే చెప్పుకోకుర్రి, ఇట్లా మాకు విద్య వైద్యమే ప్రాధాన్యత కాదు ప్రాధాన్యత అని చెప్పండి, చెప్పకండి. ఇంత ఓపెన్ గా చెప్తారు ఇంత పచ్చి అబద్ధాల్ని.